సాక్షాత్తు ఈశ్వరుడే మానవ రూపంలో అవతరించినటువంటి ఒక దివ్య చరిత్ర జగద్గురు ఆదిశంకరాచార్యుల జననం. ఆదిశంకరాచార్యులు అంటే మనందరికీ తెలుసు. సుమారుగా 2000 సంవత్సరాల క్రిందట ఈ యొక్క పుణ్యభూమి ధర్మభూమి అయినటువంటి ఈ భారతదేశంలో అనేక రకాలైన ధర్మాలు, అనేక రకాలైనటువంటి గురు పరంపరలు, అనేక రకాలైనటువంటి పోటీ పడేటటువంటి ఈ యొక్క విధానాలు ఉండి ఒకరికి ఒకరు తన్నుకు చచ్చేటటువంటి పరిస్థితుల్లో మా దేవుడే గొప్పని ఒక వర్గం, మా దేవుడే గొప్పని ఇంకొక వర్గం, మా ధర్మమే గొప్పదనేటటువంటి విధానంలో దేశమంతా ఈ యొక్క ధర్మభూమంతా కుమ్ములాడుకుని గందరగోళం ఉండేటటువంటి పరిస్థితుల్లో జన్మించినటువంటి శివ అవతార స్వరూపుడు ఆదిశంకరులు. మనకు శ్రీకృష్ణ పరమాత్మ కూడా భగవద్గీతలో చెప్పి ఉన్నాడు, ఎప్పుడైతే ధర్మానికి యొక్క ఆటంకం కలుగుతుందో ఆయా యుగములా నేను అవతరిస్తాను, ఈ యొక్క ధర్మాన్ని సక్రమంగా నిలబెడతాను అని చెప్పి ఉన్నారు. అలాగే సాక్షాత్తు ఈ కలియుగంలో కూడా అటువంటి గడ్డు పరిస్థితుల్లో సాక్షాత్తు ఈశ్వరుడే శంకరులుగా కేరళ రాష్ట్రంలో కాలడి అనేటటువంటి గ్రామంలో జన్మించారు. ఆయన చిన్నతనం నుంచే తల్లిదండ్రులకు ఎన్నో మహిమలు చూపించాడు. ఆయనకు భగవంతుడిచ్చింది 8 ఏళ్ల ఆయుష్ అయినప్పటికీ భగవంతుడి లీలా వినోదంలో ఎలా ఉంటుందంటే ఆయన సాక్షాత్తు శంకరులు, అంటే ఈశ్వర అవతారం. ఆయన మనందరికీ ఈరోజు ఇలా కూర్చుని క్షేత్రంలో గురు పరంపరలో మనం కూడా ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుంటున్నామంటే దానికి కారణం ఆదిశంకరులు. ఆయన భారతదేశం నలుమూలలా 4 పీఠాలు స్థాపించి ఒక పీఠ వ్యవస్థ, ఒక గురు పరంపరను మనకు అందించాడు.
ఆ యొక్క గురు పరంపరలో మనమంతా ఆ మార్గదర్శనంలో ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది మంచి, ఏది చెడు, ఏది జ్ఞానం, ఏది అజ్ఞానం అనేటటువంటి ఆ యొక్క జ్ఞాన జ్యోతి వెలుగులో మనం జీవితాలను సాగిస్తూ ఉన్నాం. ఆ పరంపర ఎందరో గురువులను మనకు అందించింది శంకర పరంపర. అటువంటి దివ్య పరంపరలోది కూడా మన క్షేత్రం అటువంటి పరంపరే శంకర పరంపర అన్నది. అలాగా ఆయన కేరళ రాష్ట్రంలో పుట్టి చిన్నతనం నుంచి ఎన్నో మహిమలు చేస్తూ, అనేక మహిమలు చెప్పాలంటే శంకరులు చేసినవి అందరికీ తెలిసి ఉంటాయి. అంటే ఈరోజు కొంచెం తక్కువ సమయం చెప్పుకున్నాం కాబట్టి శంకరుల గురించి చెప్పాలని సంకల్పం. ఆయన తన తల్లికి ఇష్టం లేదు సన్యాసం తీసుకోవాలని, ఆదిశంకరుల తల్లికి. ఆయన ఈశ్వర స్వరూపం, ఆయన ఒక సన్యాసి అయ్యి ఈ దేశంలో ధర్మాన్ని నిలబెట్టాలని ఆయన యొక్క జీవిత పరమార్థం. అది తెలియని తల్లి నేను సన్యాసం స్వీకరిస్తానమ్మా అంటే అమ్మ ఒప్పుకునేది లేదట. శంకరుల యొక్క తల్లి ఆర్యాంబ అమ్మ పేరు. ఒకానొక రోజు ఒక లీలను చూపించాడు శంకరులు. నదిలో స్నానానికి వెళ్ళి తల్లి ఇద్దరు శంకరులు స్నానం చేస్తుంటారు, తల్లి ఒడ్డున ఉండి చూస్తూ ఉంటుంది. అప్పుడు శంకరుల్ని ఒక ముసలి పట్టిందని ఒక లీలా వినోదంగా ఒక నాటకాన్ని ఆడుతారు ఆదిశంకరులు. అమ్మా నన్ను ముసలి పట్టేసింది అని పెద్ద పెద్ద కేకలు వేస్తూ తల్లిని ఆర్తనాదాలతో తల్లిని పిలుస్తారు. అప్పుడు తల్లి భయపడుతుంది, అంటే కుమారుడు కదా, ముసలి పట్టింది, నా కొడుకును చంపేస్తుందేమో, ఎలా చేయాలి ఎలా చేయాలని తల్లి కూడా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు శంకరులు ఒక మాట చెప్తారు తల్లికి, అమ్మా నేను ఎన్నోసార్లు సన్యాసిని అవుతాను, ఈ దేశానికి ఒక ధర్మ మార్గాన్ని చూపిస్తాను, తద్వారా అందరికీ ఒక దివ్యమైనటువంటి గురుశక్తిని అందిస్తానంటే నువ్వు ఏ రోజు ఒప్పుకోలేదు తల్లి. కనీసం ఇప్పుడు నన్ను ఈ ముసలి ఎలాగో చంపేస్తుంది, నా ఊపిరి పోతుంది ఈరోజు, కనీసం ఇప్పుడైనా సరే సన్యసించు శంకరా అని ఒక మాటను తల్లి, నాకు ఈ ఊపిరి పోయే సమయంలో అయినా నాకు తృప్తి ఉంటుంది అని అంటాడట. అప్పుడు ఆమె ఆర్యాంబ ఆలోచిస్తుంది, ఎలాగో పుత్రుడు ముసలి పట్టేసింది, నీళ్ళలో చంపేస్తుంది, ఆ చివరి కోరిక ఎందుకు కాదనాలి, అలాగే సన్యసించు నాయనా అని ఆర్యాంబ శంకర్తో అంటుంది, శంకరాచార్యులతో. ఆయన అప్పటికప్పుడు ఆపద సన్యాసం స్వీకరించారు. అంటే ఆయనకై ఆయన ఎవరు గురువులు సన్యాసం ఇవ్వకున్నా సరే ఆయన మనస్సాక్షిగా తల్లి ఆశీర్వదించింది, సన్యాసం తీసుకోమనింది కాబట్టి సన్యాసం తీసుకున్నాడు. అప్పుడు ఆయనని ఆ ముసలి వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అదంటే శంకరులు చూపించేటటువంటి లీల, ఈశ్వరుడు యొక్క లీల అది. ఆయన ముసలి పట్టింది. ఎటువంటి ముసలి పట్టింది ఆయన్ని? భవబంధాలు అనేటటువంటి ముసలి, తల్లి ప్రేమ అనేటటువంటి ముసలి. మామూలుగా మనకి ఏ శాస్త్రాలు ఏ ధర్మాలు చెప్పినా తల్లిదండ్రుల మాటని జవదాటకూడదు అని చెప్తాయి. ఆ తండ్రి మాట కోసమే కదా రామచంద్రుల వారు 14 ఏళ్ళు అరణ్యవాసం చేసింది. అలాగా భగవంతులు కూడా తల్లిదండ్రుల యొక్క మాటను వేదవాక్కుగా శిరసావహించాలి. ఎంతటి శంకర అవతారంలో జన్మించినా ఆదిశంకరులు మానవ రూపంలో అవతరించాడు. ఆయన తల్లి సన్యసించడానికి ఒప్పుకోలేదు. ఆయన సన్యసించకపోతే మన ధర్మం ఇంత ఇంత ఇదిగా ఉండేది కాదు. అంటే ఈశ్వరుడు లీల ఎలా అయినా సరే తల్లిని ఒప్పించాలి, భయపెట్టో బాధ పెట్టో ఎలా ఒప్పించాలి. అలా ఆ ముసలి పట్టినటువంటి ఆ నాటక పరిణామాల మధ్య తల్లిని ఒప్పేలా చేశాడు. ఆపద సన్యాసం స్వీకరించాడు. అప్పటి నుంచి ఆయన భిక్షాటం చేసుకుంటూ అన్ని ఊర్లు సంచరిస్తూ ధర్మ మార్గాలలో అందరినీ ఆ యొక్క ధర్మం వైపుగా నిలబెడుతూ ఆయన యొక్క జైత్రయాత్ర కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు 3 సార్లు పాదయాత్ర చేశారు శంకరులు. ఆదిశంకరులు అంటే కేవలం ఒక మానవ రూపం కాదు, ఆయన సాక్షాత్తు కైలాసనాథుడు. ఆయన ఈ భూమిలో ధర్మాన్ని నిలబెట్టాలని కాలి నడకతో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు యావత్ భారతదేశం మొత్తం ఆయన 3 సార్లు పర్యటన చేశాడు. ఆయన బ్రతికింది కేవలం 32 సంవత్సరాలే. మనకు చెప్పాలంటే ఆదిశంకరుడు అందించినటువంటి జ్ఞానము, ఆయన అందించినటువంటి ఈ యొక్క ధర్మ మార్గము, ఈ గురు పరంపర మనకు మాటల్లో వివరించేది కాదు. అలా ఆయన భిక్షాటన చేసేటటువంటి సమయంలో ఒకరోజు ఒక ఇంటికి భిక్షకు వెళ్ళాడు. మామూలుగా సన్యాసులు భిక్ష చేసే జీవితాన్ని కొనసాగించాలట. ఇప్పుడు ఎవరన్నా సన్యాసులు భిక్షలు చేస్తున్నారమ్మా? సన్యాసులు ఏం చేయాలంటే సన్యాస పరంపర స్వయం పాకం, వారే వండుకొని తినాలి. ఆ వంట కూడా భిక్ష తీసుకుని తినాలి. నిత్య జీవితంలో అనేక కర్మలు పాపాలు చేస్తూ ఉంటారు. అటువంటి పాపాలను కర్మలను వారి ద్వారా భిక్షగా స్వీకరించి వాటిని పరిహారం చేసుకుని వాటిని ఆయన స్వీకరించి వారికి పుణ్యాన్ని ఇచ్చేదానికి. సన్యాసులంటే ఎందుకు వారి జీవితాన్ని త్యాగం చేసి భగవంతుడి యొక్క ఇదిలో వాళ్ళ జీవితాన్ని ఎందుకు కొనసాగిస్తారో తెలుసా? అందరూ బాగు కోసం, లోక రక్షణ కోసం. ఈ యొక్క అడ్డదిడ్డంగా వెళ్ళిపోతున్నటువంటి ఈ సమాజాన్ని సక్రమైన మార్గంలో నిలబెట్టేవాడే గురువు, ఆయనే సన్యాసి. కాబట్టి అలా ఆయన ఒకరోజు భిక్షకు వెళ్తాడు. పాపం కటిక పేదరాలు మహాతల్లి, ఆమె ఒక శివభక్తురాలు, కటిక పేదరాలు. ఈయన ఇంటి దగ్గరికి వెళ్ళి అమ్మా భిక్షాందేహి అని అడుగుతాడు. పాపం ఆమెకి ఏం అర్థం కాదు, ఇంట్లో ఏమీ లేవు చూడ్డానికి, భిక్ష వేసేదానికి ఆమె ఇంట్లో ఒక వస్తువు కూడా లేదు. అంత కఠినమైనటువంటి పేదరికంలో బతుకుతుంది.
అప్పుడు ముందు రోజు ఆమె ఈశ్వర ఆరాధన చేసినప్పుడు ఒక ఉసిరికాయని ఆయనకు నైవేద్యంగా పెట్టిందంట. ఈశ్వరుడికి ఏమీ లేక ఆమెకి, ఈశ్వర నా దగ్గర ఏమీ లేదు, భిక్షకి ఎవరో ఎత్తి వచ్చున్నాడు సన్యాసి, బాల సన్యాసి, నా దగ్గర ఏమీ లేదు నాయన అని ఆ ఈశ్వరుని ఆయన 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 వైపు చూసి ఆమె వేడుకుంటుంది. అప్పుడు ఆయనకు సమర్పించినటువంటి ఒక ఉసిరికాయ కనిపిస్తుంది ఆమెకి. ఏదో ఒకటి ఇవ్వాలి, లేదు అని పంపించకూడదంటే. ఎవరైనా మన వాకిలి ముందుకు వస్తే ఉన్న దాంట్లో ఏదైనా మనం ఇవ్వాలంట, దానం చేయాలంట. మనం చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాం, ఎవరైనా భిక్షకు వస్తే పాపం సాధారణంగా అందరికీ అనుభవమే, నాతో సహా, అంటే పోయి రాపో నాయన, ఏం పని లేదు వస్తూ ఉంటారు, కాలు చేయి బాగుంది, పనులు చేసుకొని బతకొచ్చు కదా అంటూ ఉంటాం. అది అలా ఎందుకు అనకూడదో ఇప్పుడు చూడండి మీరు, ఈ శంకరుల యొక్క చరిత్రలో వస్తుంది. ఆమె పాపం ఆ ఉసిరికాయ తీసుకుని ఆ బాల సన్యాసి శంకరుల దగ్గరికి వచ్చి, నాయనా నాయనా, నా పరిస్థితి పూటకు కూడా గడవని పరిస్థితి, నీకు భిక్ష వేయడానికి నా దగ్గర ఏమీ లేదు నాయనా, అటువంటి కఠినమైనటువంటి పరిస్థితుల్లో నేను జీవనాన్ని కొనసాగిస్తున్నాను, నా శివయ్యకు అర్పించినటువంటి ఈ ఉసిరి ఫలం ఉంది నాయన, ఇది ఒక్కటే ఉంది తీసుకో అని ప్రేమతో ఏదో ఇవ్వాలి అని ఆమె ఆ ఉసిరి పండు శంకరులకి భిక్ష వేస్తుంది. ఆమె పరిస్థితి చూసి శంకరులు చెలించిపోయారు. అంటే ఆయనకేమో అవసరం లేదు శంకరులకి, ఆయన ఏదో సన్యాస జీవితం అనుకున్నాడు, భిక్షెత్తాలి, 10 ఇళ్ళు పోవాలి, ఆయన జీవనాన్ని కొనసాగించాలి, ధర్మ మార్గంలో చూపించాలి. ఆయన తన కోసం కాకుండా ఆమె అంత ప్రేమతో ఆయనకు ఆ ఉసిరి పండు సమర్పించినప్పటికీ ఆమె అనుభవిస్తున్నటువంటి ఆ దుర్భరమైనటువంటి ఆ పరిస్థితికి శంకరుల మనసు చెలించిపోయింది. చెలించిపోయి ఆమె సకల సిరులకు అధిపతి అయినటువంటి లక్ష్మీదేవిని ప్రార్థించాడు. కనకధారా స్తోత్రం అప్పుడు పుట్టింది కనకధారా స్తోత్రం. ఆయన ఆర్తితో ఆ జగన్మాత వైకుంఠ నారాయణుడి యొక్క వక్షస్థలంలో నివాసం ఉండేటటువంటి జగన్మాత లక్ష్మీదేవిని ఈ యొక్క కనకధారా స్తోత్రంతో అర్చించాడు ఆయన. అప్పుడు లక్ష్మీదేవి ప్రసన్నరాలైంది. శంకరులంటే ఏదో సన్యాసి వ్యక్తి కాదు, సాధారణ మనుషులు ఎవరైనా మనం అర్చిస్తే భగవంతుడు సాధారణ మనుషులు కూడా ఈశ్వరుడు వరాలు ఇస్తాడు. అటువంటి ఈశ్వరుడే మానవ రూపం ఎత్తి శంకరులుగా ఈ ధర్మాన్ని, ఈ భూమిలో ధర్మాన్ని నిలబెట్టాలని వచ్చాడు. కాబట్టి ఆయన అర్తించాడు లక్ష్మీదేవిని. ఆమె ఉప్పొంగిపోయి ఆ బెదరాలి ఇంట ఏం కురిపించింది వినే ఉంటారు మీరంతా.
బంగారు ఉసిరికాయలు.
బంగారు ఉసిరికాయలు. ఆమె ఎటువంటి ఉసిరైతే ఆయనకు సమర్పించిందో అటువంటివి కనక ఉసిరికాయలు ఆ ఇంట కురిపించాడు. ఆ తల్లికి ఆ యొక్క దుర్భరమైనటువంటి ఆ పేద జీవితం పోయేలా చేశాడు ఆదిశంకరులు. ఆయన అనుకుంటే, ఆయన బ్రతకాలనుకుంటే, ఆయన సంపాదించుకోవాలనుకుంటే ఆయన ఏదైనా చేసి ఆయన ఇవ్వచ్చు. కానీ సన్యాసికి నిజం చెప్పాలంటే అకౌంట్ పుస్తకం కూడా ఉండకూడదు సన్యాసికి. ఎప్పటికప్పుడు ఇట్లా తీసుకోవడం, ఇట్లా సమాజ సేవకో భగవంతుడి సేవకో వినియోగించుకోవాలి. అటువంటి సన్యాస పరంపర తక్కువ ఉంది. కాబట్టి అటువంటి శంకరులు ఆమె మనసుగా ప్రేమతో ఇచ్చినటువంటి ఆ ఉసిరి ఫలాన్ని భిక్షగా స్వీకరించి ఆమెకి ఎటువంటి సంపద ఇచ్చాడు, కనక వర్షం కురిపించాడు ఆ ఇంట్లో. అట్లాగే మనం కూడా ఎవరైనా మన ఇంటి వద్దకు వస్తే, అంటే ఇంటి వద్దకు రావడమే కాదు, ఎవరైనా సరే ఒక ఆపత్కర పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మన దగ్గర ఉన్న దాంట్లో కొంతైనా సహాయం చేయమని చెప్తుంది శాస్త్రం. ఉండి కూడా దాన ధర్మాలు చేయలేని వారు ఆ సంపదకు అర్థం ఉండదట. మీరు సంపాదించినటువంటి ధనంలో ఎంతో కొంత పరుల కోసం, మంచి పనుల కోసం, ధర్మకార్యాల కోసం, భగవంతుడి ఆరాధన కోసం ఆ ధనాన్ని వినియోగించాలట. అటువంటి వినియోగించిన ధనం ఉన్నా సరే వారి జీవితం వృధా అంట. అట్లాగా ఎవరైనా లేని వారికి మన శక్తి తగ్గట్టు మనం సహాయం చేయాలి. మన వాకిలి వద్దకు వచ్చిన వాళ్ళకు కానీ, ఇంకేదైనా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి కానీ చేయాలి. నువ్వు ఎంత ఇస్తే అంత 10 రెట్లు ఈశ్వరుడు ఇస్తాడు. అది కూడా చెప్పుంటా నేను అప్పుడప్పుడు, పాత్ర ఎరిగి దానం చేయాలి. కోటీశ్వరుడికి దానం చేస్తే ఏం పుణ్యం రాదు. పాత్ర ఎరిగి దానం చేయాలంటే మనం ఇచ్చేవాడు ఏ పరిస్థితుల్లో ఉన్నాడు, వాడు ఉన్నవాడా లేనివాడా, వాడి ఇబ్బందులు ఏంటి, వాడి పరిస్థితి ఏంటి అని అలా దానం చేయాలి. 10 మందికి సహాయం చేయాలి. ఆ విధంగా మనం పరోపకారం చేసుకుంటూ ఆ ఈశ్వరుణ్ణి నమ్ముకుంటూ ఈ జీవితాన్ని కొనసాగిస్తే ఎటువంటి బాధలు కష్టాలు లేకుండా మనమంతా మనం అనుకున్న గమ్యస్థానానికి చేరవచ్చు. తద్వారా ఆ విశాలాక్షి విశ్వనాథుల యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర హర.